ఈ రోజు డేటు అక్టోబర్ పదహారవ తారీఖు. అన్న పేరు వచ్చేసి రామాంజనేయులు, అన్నది వచ్చేసి చీరాల ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి అన్న వాళ్ళు దగ్గర దగ్గర టెన్ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకి వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న ప్రస్తుతం ఇప్పుడు దుబాయ్లో అయితే ఉన్నారు, సారీ అమెరికాలో అయితే ఉన్నారు. నాకు అమెరికా నుంచి ఒక టెన్ డేస్ అయింది నాకు అడ్వాన్స్ వేసి అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని దగ్గరుండి యాక్సెసరీస్ చేయించి నేను ఈరోజు అయితే అన్న వాళ్ళు బై రోడ్ అయితే పోతున్నారు. మన హైదరాబాద్ నుంచి వాళ్ళ బంధువులు అయితే వచ్చినారు బండి తీసుకోవడానికి. ఇది నైన్టీన్ మోడల్, చాలా బాగుంది వెహికల్. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు. ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించినాను. సీట్ కవర్లు అయితే మన వెహికల్తో పాటు అయితే వచ్చింది. ఇది సిక్స్ ఇయర్ బ్యాగ్ అనమాట. ఫస్ట్ అయితే నాకు అడ్వాన్స్ టోకెన్ అడ్వాన్స్ అయితే కట్టినారు. అన్న అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టాను. అన్న వాళ్ళకైతే బండి నచ్చింది. అన్న వాళ్ళైతే టోకెన్ అడ్వాన్స్ అయితే కట్టినారు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బంధువులు అన్న వాళ్ళు అయితే వచ్చినారు. రెడ్ టీ షర్ట్ మొత్తం బండి వచ్చి మొత్తం చెక్ చేసుకున్నారు. వెహికల్ దగ్గరికి వచ్చిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత అన్న వాళ్ళు అక్కడ అక్కడి నుంచి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఒక్కసారి నేను ఇంజన్ కూడా నేను చూపిస్తాను చూడండి. భయ్యా రోమి భయ్యా ఎక్ బార్ బానెట్ నికాలన్నా భయ్యా. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. షాక్ అబ్జర్లు సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే చూసుకోవచ్చు. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. భయ్యా थोड़ा हटा ले वो ये निकालो ना भैया, वीडियो बना रहा हूँ। ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడినాయి. నేను అవి కూడా అన్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఈ స్క్రాచెస్ కూడా నేను చూపించినాను. ఇది ఒకటి పెయింట్ చేయించుకోవాలని నేను చూపించేసినాను. నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టయితే చెప్పి నేను కస్టమర్లకు ఇస్తాను ఇస్తా ఉంటాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్, గేర్ బాక్స్, బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ వెహికల్ చూసుకోవచ్చు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ అన్న వాళ్ళే వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత బండి మొత్తం చెక్ చేసుకుని ఒక వన్ అవర్ బాగా నీట్గా నిదానం చెక్ చేసుకున్న తర్వాత అన్న వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి చెప్పినారు, అన్న బండి అయితే బాగుంది, అమౌంట్ కొట్టేసాను అని చెప్పినారు. అమౌంట్ అయితే అన్న వాళ్ళు అయితే కొట్టేసినారు. అన్న పేరు మీద అప్లై చేసి డెలివరీ తీసుకుని యాక్సెస్ చేయించి ఈరోజు అయితే అన్న వాళ్ళు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు.
ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, six air bag, నాలుగు power window, power steering, central lock, A C, steering controls ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మొత్తం ప్రతిదీ అన్న వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాతనే అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఇక్కడ ఇక్కడ హ్యాండిల్ క్రోమ్స్ కూడా చెప్తున్నాను నేను, చూసుకోవచ్చు క్వాలిటీ. చాసీ నెంబర్ అయితే ట్రేస్ చేస్తున్నారు ఎన్ఓసి కోసం. ఇది ట్వంటీ ఎయిట్ ఫామ్ మీద ట్రేసింగ్ అయితే చేస్తారు. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టే ఫోన్ చేసినట్టే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. Ford ecosport titanium plus రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం మన కంపెనీ పేస్ట్తో అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి చలో యాభై ఎనిమిది వేలు రీడింగ్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium plus రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఏడు వేలకైతే తీసేసుకున్నాను. ఐదు లక్షల డెబ్బై ఏడు ఏడు వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసా తీసుకోవాలనుకుంటే మీరు నాకు అడ్వాన్స్ వేస్తే మీకు ఏ బండి కావాలో, ఏ మోడల్ కావాలో, ఏ కలర్ కావాలో నాకు చెప్పినారంటే నేను, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి కొద్దిగా టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే మీకు మంచి వెహికల్స్, గుడ్ కండిషన్ బండి బాగుంది తీసుకొచ్చంటే నేను మీకు ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.